ఏఐసీసీ ముఖ్య నేత రాహుల్ గాంధీ మరో చారిత్రాత్మక యాత్రకి శ్రీకారం చుడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. జోడో యాత్రతో కశ్మీర్ టు కన్యాకుమారి వరకు ప్రజానీకాన్ని కలిసి అనేక సమస్యలు తెలుసుకున్న రాహుల్ గాంధీ ఈసారి పశ్చిమం నుంచి east to west, south to north పాదయాత్రకి శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో జోడో యాత్రగా ఈ పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ ఇప్పుడు న్యాయ యాత్ర పేరుతో ఈ యాత్రకి శ్రీకారం చుడుతున్న పరిస్థితి. మొత్తం ఆరు వేల రెండు వందల కిలోమీటర్లు ఆయన ఈ లోక్సభ ఎన్నికల లోపు పూర్తి చేసే దిశగా ఇటు కార్యాచరణ రూపొందించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మార్చి ఇరవయో తారీఖు లోపు ఈ యాత్ర పూర్తి చేయాలనే లక్ష్యంతో కూడా ఆయన అడుగు వేస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. రేపు వచ్చే ఏడాది జనవరి పద్నాలుగవ తారీఖు నుంచి మణిపూర్ రాష్ట్రం నుంచి ఆయన ఈ పాదయాత్రకి శ్రీకారం చుడుతున్నారు. అక్కడి నుంచి మహారాష్ట్రతో ఈ పాదయాత్ర ముగించే దిశగా ఆయన దాదాపు ఏడు ఎనిమిది రాష్ట్రాలను కలుపుతూ ఈ యాత్రకు శ్రీకారం చుడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం పద్నాలుగున మణిపూర్లో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పర్వదినం, ఆ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆయన ఈ పాదయాత్ర చేస్తారు. మొత్తం పద్నాలుగు రాష్ట్రాల మీదుగా ఈ పాదయాత్ర కొనసాగబోతోంది. ఇక మార్చి ఇరవై తారీఖున ఈ పాదయాత్ర ముగుస్తుంది. అంటే లోక్సభ ఎన్నికల లోపు ఈ పాదయాత్ర ముగిసే విధంగా ఆయన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే పాదయాత్ర ఎనభై ఐదు జిల్లాలను కూడా కవర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మణిపూర్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ మీదుగా మహారాష్ట్రలో అంటే ముంబైలో ఈ పాదయాత్ర ముగుస్తుంది. ఇందుకోసం ఒక పకడ్బందీ ప్రణాళికను కూడా రాహుల్ గాంధీ తీసుకున్న సందర్భం కనిపిస్తుంది. గతంలో జోడో యాత్రలో కంప్లీట్గా పాదయాత్ర చేశారు రాహుల్ గాంధీ. ఈసారి సమయాభావం వల్ల కొన్ని ప్రాంతాల్లో బస్సు యాత్ర చేసేందుకు కూడా ఇందులో ఆయన కార్యాచరణ రూపొందించుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, జైరాం రమేష్ ఇదే జోడో యాత్ర ముందుండి విజయవంతం చేశారు. ఇప్పుడు కూడా ఈ న్యాయ యాత్రలో కూడా ఆయన ఒక తెర వెనుక కీ రోల్ ప్రదర్శించబోతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ యాత్ర ఈ ఏడాది అక్టోబర్ రెండో తారీఖున ముహూర్తం ఉంటుందని అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యాత్రని ఈ ఇక జనవరి పద్నాలుగో తారీఖు వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడాయి. మొత్తానికి మరొక చారిత్రాత్మక ఘట్టానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత రాహుల్ గాంధీ శ్రీకారం చుడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక ఆయన పాదయాత్ర, జోడో యాత్ర, న్యాయయాత్ర చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రజాస్పందన కూడా ఆయనకు అనూహ్య రీతిలో వస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తాయి. మనం చూసాం, జోడో యాత్రలో అనేక రకాల ప్రజానికాన్ని రాహుల్ గాంధీ కలుసుకున్నారు, వాళ్ళ సమస్యలు నేరుగా తెలుసుకున్నారు. సమస్య తీవ్రంగా ఉన్న చోట ఆయన సమావేశాలు కూడా నిర్వహించారు, కార్నర్ సమావేశాలు నిర్వహించారు, వాళ్ళతో ముచ్చటించారు, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. ఖచ్చితంగా దీనికి ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు కూడా న్యాయయాత్రలో కూడా ఆయన ఎంచుకున్న ప్రాంతం కూడా ఒక క్లిష్టమైన ప్రాంతం, మణిపూర్ నుంచి ఎంచుకున్నారు. అక్కడ అనేక సమస్యలు ఈ మధ్య వెలుగులోకి వచ్చిన పరిస్థితులు మనం చూసాం. అక్కడి నుంచి ఆయన మొదలు పెడుతున్న ఈ న్యాయయాత్ర ఇటు ముంబైలో ముగుస్తుంది. సుమారు ఆరు వేల రెండు వందల కిలోమీటర్లు, అంటే ఒక అసాధారణమైన కార్యక్రమాన్ని ఇటు రాహుల్ గాంధీ చేయబోతున్నారు. ఎంతవరకు జోడో యాత్రలాగా కనుక విజయవంతమైతే రాహుల్ గాంధీకి రాజకీయాల్లో తిరుగుండదు, తిరుగులేని శక్తిగా అవతరిస్తారని చెప్పి కూడా ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు కొన్ని అంచనాలు చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి, రేపు పద్నాలుగో తారీఖున రాజకీయంగా మరొక చారిత్రాత్మక ఘట్టం చరిత్రలో ఇటు రాజకీయ చరిత్రలో మిగిలిపోతుందా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొన్న సందర్భాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.